Image damage చేసిన రాజీవ్ విగ్రహ ఏర్పాటు ప్రతిపాదన.
వారితో పాటు రాజీవ్ గాంధీ గారి విగ్రహం ఉండాలని మేధావుల సూచన మేరకు
తెలంగాణకు సంబంధం లేని వ్యక్తిది ఎలా పెడతారంటూ ఫైర్. రాహుల్ గాంధీకి లేఖ రాసిన తెలంగాణ ఉద్యమకారులు. అందుకే హడావిడిగా తెలంగాణ తల్లి విగ్రహం ఏర్పాటుకు భూమి పూజ. రాజీవ్ గాంధీ విగ్రహ ఏర్పాటును డైవర్ట్ చేసేందుకే అంటూ fire. Telangana CM Revanth Reddy attacking mode నుంచి డిఫెన్స్ మోడ్లోకి వెళ్లారా? కాంగ్రెస్లో ఒంటరి కావడంతో చేతులు కాలాక ఆకులు పట్టుకుంటున్నారా? తెలంగాణ వాదుల నుంచి వస్తున్న వ్యతిరేకతను తగ్గించేందుకు యత్నించి మళ్లీ వాళ్లకే దొరికిపోయారా అంటే తాజా పరిణామాలను చూస్తే అవుననే అనిపిస్తోంది. అందరి ఫోకస్ను డైవర్ట్ చేసేందుకే హడావిడిగా ఇంకా నమూనానే సిద్ధం కాని తెలంగాణ తల్లి విగ్రహానికి భూమి పూజ చేసి సెంటిమెంట్ను హట్ చేశారంటూ తెలంగాణవాదులు ఫైర్ అవుతున్నారు. పాత సెక్రటేరియట్ ముందు తెలుగు తల్లి విగ్రహం ఉండేది. అందుకే అక్కడున్న ఫ్లైఓవర్కు తెలుగు తల్లి ఫ్లైఓవర్ అనే పేరొచ్చింది. వాస్తు దోషమంటూ అప్పటి బీఆర్ఎస్ ప్రభుత్వం కొత్త సెక్రటేరియట్ నిర్మాణానికి శ్రీకారం చుట్టింది. ఆ సమయంలో తెలుగు తల్లి విగ్రహాన్ని అక్కడి నుంచి తొలగించింది. సెక్రటేరియట్ నిర్మాణం పూర్తయింది. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ సచివాలయంగా నామకరణం చేసి లాంఛనంగా ప్రారంభించారు. ఆ క్రమంలోనే తొలగించిన తెలుగు తల్లి విగ్రహాన్ని పునఃప్రతిష్ఠించాలనే డిమాండు కూడా తెరమీదకొచ్చింది. దీనిపై తెలంగాణవాదులు తీవ్ర అభ్యంతరం వ్యక్తం చేశారు. అక్కడ తెలంగాణ తల్లి విగ్రహాన్ని పెట్టకపోతే మరో ఉద్యమం తప్పదంటూ హెచ్చరించారు. వీరి డిమాండుకు అప్పటి ప్రభుత్వం ఓకే చెప్పింది. తెలంగాణ కల్చర్, ఉద్యమ స్ఫూర్తిని భావితరాలకు తెలియజేసేలా ప్రస్తుత సెక్రటేరియట్ ముందున్న ఖాళీ స్థలంలో తెలంగాణ తల్లి విగ్రహాన్ని ఏర్పాటు చేసేందుకు ప్లాన్ చేసింది. అసెంబ్లీ ఎన్నికల్లో బీఆర్ఎస్ పార్టీ ఓడిపోవడంతో సెక్రటేరియట్ ముందు తెలంగాణ తల్లి విగ్రహ ఏర్పాటు నిలిచిపోయింది. అదే ప్లేస్లో మాజీ ప్రధాని రాజీవ్ గాంధీ విగ్రహం ఏర్పాటు చేస్తామంటూ సీఎం రేవంత్ రెడ్డి ప్రకటించటం కాంట్రవర్సీకి దారితీసింది.
అమరవీరుల స్తూపం తెలంగాణ కోసం అమరులైతే సచివాలయానికి అమరవీరుల స్తూపానికి మధ్యలో దేశం కోసం అమరుడైన రాజీవ్ గాంధీ గారి విగ్రహం ఉండాలి. ఎందుకంటే మాజీ ప్రధానమంత్రి ఇందిరాగాంధీ గారి విగ్రహం, పివి నరసింహారావు గారి విగ్రహం, వారితో పాటు రాజీవ్ గాంధీ గారి విగ్రహం ఉండాలని మేధావుల సూచన మేరకు ముందలో ఉన్న పార్కు కొంతమంది వ్యక్తులు వాళ్ళ కోసం ఆ స్థలాన్ని పక్కన పెట్టి వాళ్ళకు కావాల్సినప్పుడు విగ్రహం పెట్టుకోవాలని ఆలోచన చేస్తే దేశం కోసం ప్రాణాలు ఇచ్చిన రాజీవ్ గాంధీ గారి విగ్రహాన్ని మేము అక్కడ పెట్టడం జరిగింది.
తెలంగాణతో సంబంధం లేని వ్యక్తి విగ్రహాన్ని అక్కడెలా పెడతారంటూ ప్రశ్నించారు. వీరికి కాంగ్రెస్లోని లీడర్లు మద్దతు తెలిపారు. అయినా సరే రేవంత్ వదిలిపెట్టలేదు. రాజీవ్ గాంధీ జయంతి అయిన ఈ నెల 20న ఆవిష్కరించేందుకు ఏర్పాట్లు చేయాలని సీఎస్ను ఆదేశించారు. ఢిల్లీకి వెళ్లినప్పుడు విగ్రహావిష్కరణకు చీఫ్ గెస్ట్గా రావాలంటూ సోనియా గాంధీ రాహుల్ గాంధీని కూడా ఆహ్వానించారు. అప్పుడు రాహుల్ గాంధీ ఓకే చెప్పారు. ఫీల్డులో వస్తున్న వ్యతిరేకత గురించి పక్కా తెలంగాణవాదులుగా పేరుబడిన కొందరు కాంగ్రెస్ నేతలు ఆయనకు వివరించారు. మొండిగా ముందుకెడితే మనకే నష్టం జరుగుతుందంటూ తేల్చి చెప్పారు. ఇదే విషయంపై రాహుల్ గాంధీ సీఎం రేవంత్ రెడ్డితో మాట్లాడారు. పరిస్థితులన్నీ సెట్ అయ్యే వరకు రాజీవ్ గాంధీ విగ్రహావిష్కరణ జోలికి వెళ్లవద్దని సూచించినట్టు తెలుస్తోంది. నిజానికి రాజీవ్ గాంధీ విగ్రహ ఏర్పాటు ప్రతిపాదన రేవంత్ రెడ్డి ఇమేజ్ను డ్యామేజ్ చేసింది. తెలంగాణవాదులు ఏకంగా రాహుల్ గాంధీకి లేఖ రాశారు. బీఆర్ఎస్ ఏకంగా మేం అధికారంలోకొచ్చాక ఆ చెత్తను తొలగిస్తామంటూ సీరియస్ కామెంట్స్ చేసింది. దమ్ముంటే రాజీవ్ గాంధీ విగ్రహం కూల్చమంటూ కాంగ్రెస్ నేతలు అటాక్ చేశారు. ఈ డైలాగ్ వార్ కాంగ్రెస్కే మైనస్ అయ్యింది. జరగాల్సిన నష్టం జరిగింది. ప్రభుత్వానికి చెడ్డ పేరొచ్చిందంటూ ఇంటెలిజెన్స్ సైతం రిపోర్టిచ్చింది. చాలామంది రేవంత్ తీరును కాంగ్రెస్ అంతర్గత వేదికలపై తప్పుబట్టారు. డ్యామేజ్ను కంట్రోల్ చేసేందుకు ఈ డిసెంబర్ 9న తెలంగాణ తల్లి విగ్రహాన్ని సచివాలయ ప్రాంగణంలో లాంఛనంగా ఆవిష్కరించనున్నట్లుగా ప్రకటించారు. తాజాగా బుధవారం భూమి పూజ కూడా నిర్వహించారు. కానీ ఇక్కడ సీన్ రివర్స్ అయింది. అసలు విగ్రహ నమూనానే ఇంకా అధికారికంగా ఖరారు కాలేదు. మరి అలాంటప్పుడు ఈ హడావిడి ఎందుకంటూ తెలంగాణవాదులు గుస్సా అవుతున్నారు. నెగటివిటీ తగ్గుతుందనుకుంటే ఇంకా పెరిగిందంటూ కాంగ్రెస్ నాయకులు ఫీల్ అవుతున్నారు. మరి ఈ రచ్చ రాబోయే రోజుల్లో ఎక్కడి వరకు పెడుతుందో చూడాలి.